జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానం.
తర్వాత 5 నిమిషాలకు రావాలి రెడీ. చెప్పు మళ్ళా.
అన్న, రెండో బహుమతి దాత 30,000 రూపాయలు. భూమిరెడ్డిపల్లి గ్రామవాస్తవ్యులు, రెడ్డి వంశస్థులన్న, రెడ్డి వంశస్థులు ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. పూజ యొక్క జతను పోటీని ప్రారంభం చేయాలా? అన్న, నాలుగో నెంబర్ వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు. జత వదలక ముందరే 5 నిమిషాల ముందరే కారుమాను కట్టుకొని రెడీగా ఉండాలా అన్నా? నాలుగవ నెంబర్ ఉండే తొమ్మిదవ నెంబర్ వరకు కూడా సహకరించాలి మీరు. అన్నా, రెడ్డి వంశస్థులనా, ఈ యొక్క కార్యక్రమానికి రెండో బహుమతి అడిగిన తక్షణమే 30,000 రూపాయలండి. కనీ విని ఎరగని రీతిలో 30,000 రూపాయలంటే మూడు పిండి కట్టలు మరి. ఆషామాషా కాదు, భూమిరెడ్డిపల్లి గ్రామవాసులు. ఆ పిల్లలు ఇక్కడ నాగలిన వచ్చే సంవత్సరం మీ ఊరు మొత్తం కలుపుకొని 40,000 రూపాయలు. ఓకే, పిల్లలు, thank you. ఒకసారి గట్టిగా గడవ, కబుర్లు గడవ. Three claps. Okay, thank you. అన్న, లైన్ పద్ధతి ఒకరు ఒకరు త్వరగా కంప్లీట్ చేయాలన్నారు. ఎక్కడ వెళ్ళొద్దు, ఏం పర్లేదు. అన్నా. అన్నా, భూమిరెడ్డిపల్లి వాళ్ళు అందరూ ముందరగా ఇద్దరు ఫోటోలు తీసుకుందరు. భూమిరెడ్డిపల్లి గ్రామవాసులు రెండో బహుమతి దాత ప్రతి ఒక్కరు ముందర ఫోటో తీసుకుందరు.
ఎవరో మాట్లాడి, మీరు కూడా మాట్లాడినా కూడా లెక్కించిన వాళ్ళు ఏమంటారు, లెక్కించిన వాళ్ళు అటు పోతారు వాళ్ళు.
అన్నా, కోర్టులో కంపులు కంపులు అన్నా స్వామి. ఏడో స్వామి, మనుషులు పక్క గోపట్ల. వారు మూడవ నెంబర్గా శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, పుట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని శ్రీ సిద్ధయ్య స్వామివారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఈ మొదటి స్థానానికి మీ జత 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మిత్రమా. కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. రావాలా జనాలు, సొందర. కేక, కేక, కేక. నాకు రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 9 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. అన్న, మొత్తం సైలెంట్ అన్న. మొత్తం సిగ్నల్ అందుకో. మొత్తం సైలెంట్ పెట్టు. ఆ సిగ్నల్ అందుకో మైక్. కొంచెం సైడ్ సార్, సైడ్ పంపిస్తారు మొత్తాన్ని. సార్, అన్న, కొంచెం సిగ్నల్ అందుకో అన్న, కొంచెం సైలెంట్ పోవాలి మీరు. మైకు సిగ్నల్ కొంచెం సైడ్ తీసుకో. పెద్ద కొంచెం సైడ్ వెళ్ళాలి మీరు. సిగ్నల్ రాకుండా. అన్నా, సైడ్ పోవాలన్నా, ఏమన్నా? నాలుగవ నెంబర్ వారు బయలుదేరావాలా? శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, కొంగు వెంకటరమణయ్య గారు, కొత్తపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు బయలుదేరావాలా?
బండ, బండ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 350 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. ఒకసారి రావాలా జనాల్లో స్పందన, విజిల్స్.
ఏమయ్యా జనాలు చక్కగా పాయసం, కలర్ రైస్, ఉర్లగడ్డ కుర్మాని పెట్టారు, అన్ని కడుపులో తిన్నారు కానీ ఏం సందడి లేదు. ఏమయ్యా కడుపు నిండా అందరూ భోజనం చేస్తారు, గట్టిగా అరగాలని కేకలేయాలి మరి. ఏం జనాలు ఏం పాస్ కాల. తొక్కు తొక్కు ఎక్సలెంట్ తంబాలు కొట్టాలి మిత్రమా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 6 సెకండ్లు ముందున్నారు. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందున్నారు. రావాలా జనాలు స్పందన నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బోస్ కొంగు వెంకటరమణ గారు పుట్టపాలెం వారు బయలుదేరాలా? నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేస్తే జత క్రాస్ చేయబడన ముందుగా తెలియజేస్తున్నామా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 9 సెకండ్లు చెప్పమంటారా? చెప్పాలా? 9 సెకండ్లు ముందున్నాయి మొదటి స్థానానికి. 9 సెకండ్లు ముందున్నాయి. నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు నాలుగో నెంబర్ వారు బయలుదేరారు. సైడ్ బలం సిగ్నల్ రాకుండా మీరు మొత్తం సైడ్ బాబా నా సైడ్ సైడ్ సిగ్నల్ రాకుండా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పాలా? ఈసారి చెప్పేవాడి అంటే మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. అడ్వాన్స్ లో 55 సెకండ్ల ముందున్నాయి. మరి రావాలా విజయ్ కేకలు? నాలుగవ నెంబర్ వారు బయలుదేరాలా? లైటింగ్ తెలియకుండా లేదా? లైట్ల సౌకర్యం లేదా? నాలుగవ నెంబర్ వారు బయలుదేరాలి. ఏమి జత ఇంకా అందుబాటులోకి రాలేదన్నా? నాలుగవ నెంబర్ వారు కొంగు వెంకటరమణయ్య గారు ఏం వస్తున్నారా లేదా? నాలుగవ నెంబర్ వారు కొంగు వెంకటరమణయ్య గారు పెద్దపల్లి వారు. లైటింగ్ సౌకర్యం లేదు, లైటింగ్ తెలియదు.
ముందు పోతున్నాడా, ఇక్కడ తాగుతున్నాడు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1520 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 10 సెకండ్ల ముందున్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్ల ముందున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ప్రస్తుతానికి 40,000 రూపాయలు అయితే పోతిరెడ్డిపల్లి ముత్తుకూరు మండలం కడప జిల్లా వారి అకౌంట్లో ఉన్నాయి. వారి అకౌంట్ 40,000 రూపాయలు అయితే గట్టి సమాధానం చెప్పడం వల్ల ప్రస్తుతానికి పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో భద్రంగా ఉన్నాయి 40,000 రూపాయలు. అయితే పోతుంటే కదా గట్టి సొమ్ము కావాలని చెప్పలేను, ఎందుకంటే వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో చెప్పాలా? వినాలని ఉందా? నిమిషం 45 సెకండ్ల ముందున్నాయి. మరి ఒక్క నిమిషం 45 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల పుట్టింటికి రావాలా, తిరగాల తిరిగి 13 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే ట్రాన్స్ఫర్ వస్తారు. మరి బొమ్మనబోయిన పుల్ల యాదవ్ గారు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ వస్తారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయము మీకు 5 నిమిషాల సమయము. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, తిరిగి 13 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగినట్లయితే మీ అకౌంట్లోకి 40,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తాను. రమణబోయిన పవన్ యాదవ్ గారు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే కట్టించమన్నారు చెప్తున్నాను. ఎందుకంటే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. హెవీ హెవీ కాంపిటీషన్ జతల వెనకాల. అన్నా ఏమన్నా మీకు చెప్తారు అన్నారు సార్, బండ అన్నారు, మీరు అన్నారు. కింద తీసుకున్నారు సార్, కింద కింద మీరు అన్నారు, తీసుకోండి సార్.
తిప్పు తిప్పు తిప్పు. Side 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 side.
అర్థం నా సిగ్నల్ ఆగుంది.
అన్నా సైడ్ సైడ్ రండి. Side side side. Signal అయిపోయింది. ఆడ నుంచి సైడ్ రండి. సైడ్ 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 రండి.
హలో అన్నా, మీరు అర్థం చేస్తే మనుషులే కదా మీరు, మనుషులే కదా ఒకసారి చెప్పొచ్చు మీరు, మనుషులే కదా.
సైడ్ సైడ్ కొంచెం సైడ్ రండి. కొంచెం కొంచెం సర్దుకోండి.
సిగ్నల్ లేకుండా ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇటు రండి, ఇటు రండి.
చెప్తాను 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 చెప్తాను. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. అన్నా మీకు ఇప్పుడే ఒకసారి చెప్పినాను, మీరు మనుషులు అయితే ఏమంటారు? ఆ సిగ్నల్ రాకుండా అంటే మీరు కావాల్సిందే నిలబడతారు. ఇప్పుడు కాదు, మీరు సమయము మీకు 2, 2, 3 మినిట్ के लिए సమయం 3 నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అన్నా, 4వ నెంబర్ వారనా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్, కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారన్నా. 4వ నెంబర్ వారు ఏం వస్తున్నారా లేదా బాబు? ఏం జనాల పాస్ రావాలా? కరెంట్ పాస్ రావాలా? జనాల కరెంట్ పాస్ రావాలా? ఒకసారి గట్టిగా వీరల కేకలు వస్తాంటే మీరు మిత్రమా? తొక్కు, తొక్కు. 12వ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 12వ రౌండ్ 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. తిరిగి వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. బాబు కర్ర, కర్ర. సమయము మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. బాబు కర్ర. గేరు మార్చాలా? 40 సెకండ్లు. 30, 30.
అవతల బా, అవతల బా, అవతల బా. ఎన్ని స్వామి మొత్తము?
13 రౌండ్లు పూర్తి.
ఎన్ని స్వామి?
13 రౌండ్లు పూర్తి.
వాడి, వాడి వెళ్ళిపో, వాడి వెళ్ళిపో. చాలా పిలిపిస్తాడు, వాడి వెళ్ళిపో.
స్వామి, బండ వాళ్ళు
గంట సేపు దగ్గర నుంచి. బాగా తిప్పిస్తా మన బండి. వాడి, వాడి, చెప్పు, రమ్మని చెప్పు, చూడు స్వామి. రమ్మని చెప్పు, అలాగే.
అడిగి, అడుగు.
ఇది భలే ఊపు. అన్నా, ఈ నల్లదాన్ని తిన్నా బాగా. అన్నా, ఆ నల్లదాన్ని బాగా ఇడిచి.
ఓకే. ఆ.